హాయ్ అండి, నమస్తే. Welcome to our channel iSmart Shyam all in one. ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్ ఉన్నాయండి. హార్వెస్ట్ చేద్దాం. ఫస్ట్ మన గార్డెన్లో జాంకాయలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవి చూసారా జాంకాయలు? ఇవి కూడా కట్ చేద్దామండి. చూడండి ఎలా ఉన్నాయో, 2 జాంకాయలు. తర్వాత నిమ్మకాయలు కట్ చేద్దామండి. నిమ్మకాయలు అయితే కింద పడిపోయి ఉన్నాయండి. ఇవి చూడండి కింద పడిపోయి ఉన్నాయి. ఇంకా అయ్యో పడిపోయింది, తీస్తున్నా. నిమ్మకాయలు కూడా హార్వెస్ట్ చేద్దామండి. చూసారా ఇవన్నీ రాలిపోతున్నాయండి. ఇదిగోండి ఇంకా చూసారా ఎలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయో నిమ్మకాయలు అయితే. ఇవన్నీ కూడా కిచెన్ వేస్ట్ వేయటం వల్లే ఇట్లాగా హార్వెస్ట్లు అనేవి నేను చేయగలుగుతున్నానండి. బీరకాయ చూసారా, ఒక్క తీగకి ఒక పిండి అండి, 2 తీగలకి 2 పిందెలు. చూసారా నిమ్మకాయలు అయితే ఇవి వచ్చాయండి. 5 నిమ్మకాయలు వచ్చినాయి. తర్వాత దొండకాయలు కొద్దామండి. దొండకాయలు అయితేనండి అసలు ఈ సంవత్సరం అసలు లెక్కలేనన్ని వస్తున్నాయండి. ఈ దొండకాయలు ఇట్లాగా ఇవన్నీ కూడా నేను కిచెన్ వేస్ట్ తోటే పెంచుతానండి. చూసారా అసలు ఎంత బాగున్నాయో, ఎంత సైజు, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. కిచెన్ వేస్ట్ వేయటం వల్ల మనం ఎటువంటి రసాయన పదార్థాలు కానీ ఏమి వేయకుండానే డైరెక్ట్గా మనము కాపు తీసుకోవచ్చండి. నెక్స్ట్ బీరకాయలు ఉన్నాయండి. చూసారండి జంబో బీరకాయ. ఈ సంవత్సరం మన గార్డెన్లో కాపు బాగా వస్తుందండి. నేను వాడుకోవటమే కాకుండా మా రిలేటివ్స్కి, మా ఫ్రెండ్స్కి కూడా నేను ఇస్తున్నానండి. ఇంకా కొన్ని జామకాయలు కూడా ఉన్నాయండి. తైవాన్ జామ ఉన్నాయండి మన గార్డెన్లో, చూపిస్తాను రండి. ఇదిగోండి, దీనికి ఏదో నల్లగా తెగులు వచ్చిందండి. దీనివల్ల సైజ్ అయితే పెరగలేదు కానీ కాయలు అయితే బాగా వచ్చినాయండి. ఇదిగోండి ఇట్లా వచ్చినాయి తైవాన్ జామ్ అండి ఇవి. యాక్చువల్గా ఇదేదో తెగులు వచ్చిందండి, దీనికి కూడా రెమెడీ నేను నీమ్ ఆయిల్ ఇస్తానండి. ఇప్పుడు
ఆగు.
కాకరకాయలు కొద్దామండి. చూస్తున్నారా కాకరకాయలు ఎలా వేలాడుతున్నాయో.
ఇదిగోండి, ఇంకా చాలా ఉన్నాయండి. ఇటు పక్క ఇంకో చెట్టు ఉంది. ఇది కాకర చెట్టును చిక్కుడు చెట్టు, పింక్ చిక్కుడు కలిసి ఉన్నాయండి. ఇంకా బీరకాయలు కూడా ఉన్నాయండి. నేను మొత్తం కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇవిగోండి కమలాలు మన గార్డెన్లో కట్ చేస్తున్నానండి. ఇవి కూడా పండుతున్నాయి. ఇంక ఇవి కలర్ మారుతున్నాయి కాబట్టి మనం కట్ చేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మల్బరీలు అండి. అసలు వీటికైతే సీజనే అవసరం లేదండి. ఎనీ సీజన్, ఏ సీజన్లో అయినా కాసే ఫ్రూట్స్ అండి మల్బరీలు. ఈ చెట్టు అయితే నాకు ఎంతో కాపిచ్చిందండి అసలు. ఇంకా చాలా ఉన్నాయండి. నేను వేరే చెట్టుకు కూడా లాంగ్ మల్బరీ కూడా ఉందండి నా దగ్గర, కట్ చేసి చూపిస్తాను. బీరకాయ అండి, జంబో బీరకాయలు మరియు మామూలు బీరకాయలు 2 వచ్చినాయండి. 3 బీరకాయలు, 2 కమలాలు, ఒక అర డజను నిమ్మకాయలు వచ్చినాయండి. ఒక పావు కేజీ కాకరకాయలు, ఎర్ర జామకాయలు అండి, తైవాన్ జామ, ఇవి నార్మల్ జామ అండి. తర్వాత ఒక 3 కేజీలు వంకాయలు వచ్చినాయండి. తర్వాత మల్బరీ ఫ్రూట్స్ ఇవి వచ్చినాయి. మల్బరీ ఫ్రూట్స్ అండి. దొండకాయలు చూసారు ఎన్ని వచ్చినాయో, ఒక 3 కేజీల దాకా ఉంటాయండి. ఈ పండిపోయిన కాకరకాయ విత్తనం కోసం కట్ చేశానండి. 3 కేజీలు దొండకాయలు, జామకాయలు, నిమ్మకాయలు, ఒక 3 రకాల 4 రకాల ఫ్రూట్స్, ఒక 3 రకాల కూరగాయలు అయితే ఈరోజు హార్వెస్ట్ చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, నమస్తే.